జై గురుదేవ్. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరూ పద్మాసనంలో కూర్చోండి. పద్మాసనంలో కూర్చోలేని పెద్దవారు ఉంటే కుర్చీలో కూర్చొని చేసుకోండి. పద్మాసనంలో కూర్చున్నప్పుడు పదిహేను నిమిషాలు కూర్చోగలగాలి కాబట్టి ఇంట్లో ఏదైనా గోడ సపోర్ట్ వీపుకు తీసుకోండి. తల భాగాన్ని మాత్రం ఎలాంటి సపోర్ట్ తీసుకోకూడదు. వెన్నెముక నిటారుగా ఉంచండి. తల వెన్నెముక నిటారుగా ఉండేలా చూసుకోండి. ముఖంలో చిరునవ్వు ఉంచండి. సమాధి ధ్యానానికి కూర్చున్న తర్వాత మననం చేసుకోవలసిన అంశాలు: ఆలోచనలను సృష్టించుకోవద్దు, ప్రశ్నించవద్దు, వెంబడించవద్దు. అంగీకరించాలి, కరిగించాలి, వదిలేయాలి. శరీరంలో కానీ మనసులో కానీ ఎలాంటి ఒత్తిడి ఉండరాదు. పూర్తి విశ్రాంతిలో ఉండండి. మరొకసారి వెన్నెముక నిటారుగా ఉంచుకోండి. ఆలోచనలు వస్తూ పోతూ ఉంటాయి. వాటిని సాక్షిభూతంగా గమనిస్తూ ఉండండి. అంటే వరద ప్రవాహంలాగా ఆలోచనలు వస్తూ ఉంటాయి. వాటిని పూర్తిగా వదిలేస్తూ ఉండండి. అన్ని ఆలోచనలను సాక్షిభూతంగా గమనించడమే సమాధి ధ్యానం. సమాధి ధ్యానంలో సమత్వమైన బుద్ధి కలిగి ఉండి నిరహంకార స్థితిలో నేను ఏమీ కాను అనే భావనతో సహజ స్థితి, అంతా సరితత్వం, శూన్యస్థితి, భావాతీత స్థితి, సంపూర్ణ స్పందన, ఆలోచన రహిత స్థితి కలిగి ఉండి సాక్షిభూత స్థితిలో అమాయకంగా గమనిస్తూ ఉండండి. హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఇలాగే పదిహేను నిమిషాల పాటు కొనసాగించండి. సమాధి ధ్యానం పదిహేను నిమిషాలు పూర్తయిన తర్వాత డైరెక్ట్గా కళ్ళు తెరవకండి. మొదటగా తలను కిందికి వాల్చి శ్వాసను మూడు లేదా నాలుగు సార్లు తీస్తూ వదులుతూ మరియు కళ్ళను నెమ్మదిగా తెరుస్తూ మూస్తూ ఆ తర్వాత తలను పైకి ఎత్తండి. రెండు చేతులను రఫ్ చేసుకొని రెండు అరచేతులను కనురెప్పలపై ఉంచేసి నెమ్మదిగా అరచేతులను తీస్తూ కళ్ళను తెరవండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Thank you, thank for watching.